మిత్రులందరికీ కూడా ముందు నమస్కారాలు. ముఖ్యంగా గడిచిన 10 సంవత్సరాలు అంటే 2014 ఎలక్షన్స్ ముందు ఒక 2 నెలల ముందు నూజివీడు నియోజకవర్గానికి తెలుగు జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నూజివీడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి మరి నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, అప్పుడున్న పరిస్థితి ఏంటో మీరు అందరికీ కూడా తెలుసు. అప్పుడు ఇన్ఛార్జి కూడా, నేను వచ్చేసరికి ఇన్ఛార్జి కూడా ఎవరు లేరు. ఎందుకంటే ఆ రోజు వచ్చిన రామకోటయ్య గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలిచిన సంవత్సరంన్నర 2 సంవత్సరాల లోపే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఆయన ఇంకో పార్టీలోకి మారిపోవడం కూడా జరిగింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను 2014లో ఓడిపోయినప్పటి నుంచి మరి ఇదే విధంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆఫీసు గతంలో ఏనాడు కూడా మరి ఇలాంటి ఆఫీసు మీరు చూసే ఉంటారు, ఎక్కడ నాకు తెలిసి లేదు. కానీ ఇక్కడ ఈ ఆఫీసు బిల్డింగ్ కట్టించడం కానివ్వండి, ఆఫీస్ స్టాఫ్ కానివ్వండి, అన్ని కార్యక్రమాలు అన్నీ కూడా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఏదైతే మరి ఏమి పేల్పించిందో అవన్నీ కూడా ఎక్కడ ఆపకుండా ప్రతి కార్యక్రమం కూడా నిర్వహించడం కూడా ఈ ఆఫీసులో జరిగింది. అయితే మళ్ళా 2019 వచ్చేసరికి మరి ఓడిపోయినప్పటికీ పార్టీ కార్యక్రమాలు కంటిన్యూగా 2024 ఇప్పుడు రేపు ఎలక్షన్కు అంటే ప్రిపేర్ అవుతుండగా ఈ మధ్యకాలంలో కొంతమంది మరి ఇక్కడ సీటు ఆశించి రావటం, మరి దానికి తోడుగా ఆయన ఎంతవరకు ఏమి నాకు తెలిసినంత వరకు ఇవాళ వరకు కూడా ఆయన మరి తెలుగుదేశం కండవైతే కప్పుకోవాలా, ఏది అఫీషియల్గా పార్టీ అనౌన్స్ చేయలే. కానీ ఇవాళ ఆయన్ని మరి ఇక్కడ ఇన్ఛార్జిగా ఇచ్చారని చెప్పేసి ఇప్పుడే అచ్చెన్నాయుడు గారు సెల్లు పెట్టడం జరిగింది. మరి ఆ పదవికి ముందుగా నేను రాజీనామా చేస్తున్నాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి కూడా ఇప్పటి వరకు ఈ 10 సంవత్సరాలు నన్ను ఆదరించినటువంటి అభిమానులు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, కానీ ఇలాంటి కార్యక్రమంలో ఒకటే మేము అడుగుతున్నాం, ఏదైనా ఒక జడ్జిమెంట్ అయినా సరే ఏ వ్యక్తి అయినా ఒక ఉరి శిక్ష చేసేటప్పుడు కూడా ఆ జడ్జి అడుగుతాడంట, అరే బాబు నీకు ఆఖరి కోరిక ఏదన్నా ఉందేమో అని అడుగుతారంట. అది కూడా అడగకుండా మరి ఇటువంటి కార్యక్రమం చేపట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో అధ్యక్షులుగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారికి, అదేవిధంగా గతంలో నాకు సీటు ఇప్పించి ఇవాళ ఆ సీటు లేకుండా పోనాడు కూడా కొంతమంది కారణమైనటువంటి వాళ్ళలో యనమల రామకృష్ణ గారికి, వాళ్ళందరికీ కూడా మీ ద్వారా మరి నమస్కారాలు తెలియజేస్తూ, మీకు మీ పార్టీకి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, మీ భవిష్యత్ కార్యాచరణ
ఇంకా ఉందా? ఇంకా ఉందా? అయిపోయిందండి. ఇంకా అడగొచ్చా మేము?
మా భవిష్యత్తు కార్యక్రమం మొన్న కూడా చెప్పాను నేను, త్వరలో ప్రకటిస్తాం. ఇప్పుడు వరకు మా కార్యకర్తలు ఏదైతే ఇప్పుడు అందరూ కూడా ఆమోదిస్తున్నారో దీని అన్నింటికి వాళ్ళకు కూడా తెలియజేసేది ఏంటంటే, భవిష్యత్తు కార్యక్రమం అనేది కంపల్సరీగా మా నాయకులు కానీ కార్యకర్తలు కానివ్వండి, రేపు రాబోయే రోజుల్లో వాళ్ళకి అందరికీ కూడా మరి భరోసాగానే ఇక్కడ మరి ఉండాలి కాబట్టి ఆ నిర్ణయం కూడా త్వరలో తీసుకుని మీ ద్వారా తెలియజేస్తాను వాళ్ళకు కూడా.
సార్, ఇప్పుడు వైసీపీలోకి మీరు జాయిన్ అవుతున్నట్టుగా వస్తున్న వార్తలను మీరు ఎలా చూస్తారు?
వైసీపీ పార్టీలో
వాస్తవంగా వైసీపీలోకి కానివ్వండి, ఇంకో పార్టీలోకి కానివ్వండి, ఇంకోటన్నా కానివ్వండి, పార్టీలు నేనేది పార్టీలు ఇప్పుడు వైసీపీలోకి నేను జాయిన్ అయినట్టు ఎవరన్నా కానీ మేము చెప్పామా? అవి మీ మీడియా వాళ్ళే కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఏమంటే జాయిన్ అయ్యాడు లేకుంటే ఆయన కలిశాడు అని చెప్పేసి రాస్తున్నారు. కలవనాటికి ఒక ముఖ్యమంత్రిని కలవాలంటే అనేక సమస్యల మీద కలవచ్చు. లేదు మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు, ఆయన కలవనాటికి వెళ్ళాను నేను, దాని మీద చెప్పాను నేను నిన్న క్లారిటీగా కూడా.
సార్, సీఎంఓలో కలిసారు అసలు మీరు?
కలిసానండి, సీఎం గారిని కలిశాను, కొన్ని విషయాలు మాట్లాడాం. త్వరలో కూడా అది కూడా మీకు తెలియజేస్తాను.
ఇప్పుడు ఇక్కడ ఇండిపెండెంట్ గా ఏమన్నా పోటీ చేస్తారా ఉద్దేశం ఉందా సార్?
ఆ నిర్ణయం అంతా కూడా త్వరలో మా కార్యకర్తల అభిమానం వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మేము నడుస్తాం.
సార్, ఏం లేదు, మీ మీద అనేకమైన ఊహాగానాలు వస్తున్నాయి, గన్నవరం అని, మైలవరం అని, నూజివీడు అని. అసలు మీరు ఎలా ఉండబోతుంది
ఆ ఊహాగానాలన్నీ చెప్పేది ఎవరు స్వామి?
అంటే?
ఎవరు చెప్పారు? నేను చెప్పానా?
కాదు సార్, అదే దాన్ని తెర మీరు మీ ఆలోచన ఏంటి
మీరు ఏదైనా చెప్తే దాన్ని తెరదిద్దినట్టు అవుతుంది.
అంటే నా ఆలోచన అనేది మీరు అడిగితే చెప్పేవాడిని. అప్పుడు మీరు అన్నీ వేసేసేసి ఇప్పుడు నన్ను అడిగితే ఏం ఉపయోగం?
చెప్పేయండి సార్, అది చెప్పేస్తే.
కాదు కదా సార్, అంటే కామన్ మ్యాన్ కు ఒక క్లారిటీ కోసం.
వచ్చిన వాటి మీద మీ అభిప్రాయం ఏంటని
కామన్ మ్యాన్ సార్ అన్ని క్లారిటీ ఇస్తాం. నేను అదే చెప్పేది, కంపల్సరీగా క్లారిటీ వచ్చిన తర్వాత మీకు క్లారిటీ ఇస్తాను.
వైఎస్ఆర్సీపీలో ఎప్పుడు చేస్తున్నారు సార్?
అది కూడా త్వరలో చెప్తాను.
ఇప్పుడు మీరు ఇప్పుడు రాజకీయం ఎక్కడి నుంచే చేశారు 10 సంవత్సరాలు బట్టి, నెక్స్ట్ కూడా ఇక్కడే ఉండి చేద్దాం అనుకుంటున్నారా, స్థానం ఏమైనా మారుతాం అనుకుంటున్నారా?
అవును, అది అది కొద్దిగా మేము కూడా ఆలోచనలో పడ్డాము.
ఏంటి?
తప్పనిసరిగా అదే నేను చెప్పేది, మీకు 4-5 రోజులు క్లారిటీ వస్తుంది, గ్యారంటీగా చెప్తాం. అందులో ఏమి భయపడేది ఏముంది ఇందులో? మా భవిష్యత్తు, మా కార్యకర్తల భవిష్యత్తు అందరినీ కూడా కంపల్సరీగా ఇందులో తీసుకోవాల్సి వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే 10 సంవత్సరాలు ఈ పార్టీలో మరి ఎటువంటి దీక్షతో పనిచేసినా మీకు అందరికీ కూడా తెలుసు. పార్టీ పూర్తిగా పోయినటువంటి పార్టీ చిన్నాబందరమైంది 2014 నేను వచ్చేసరికి. అలాంటి పార్టీని మొన్న కరోనా టైంలో కూడా ఆఫీసులు ఎవరో అందరూ మూసేశారు. స్టేట్ ఆఫీస్ కూడా తెలుగుదేశం ఆఫీస్ మూసేస్తే నూజివీడు తెలుగుదేశం ఆఫీసు ఇవాళ తెలుగుదేశంలో సీట్ల గురించి దేనికి వచ్చారు వీళ్ళు? బ్రహ్మాండంగా ఉంది. ఇవాళ మీరు సర్వేలు తెప్పించుకోండి. సర్వేలో 92% నిన్న చేసిన దాంట్లో నోటాకు 92% నొక్కారంటే వాళ్ళ కళ్ళు కనపడలేదా? అసలు ఏం చేశాను తప్పు అని చెప్పలేకపోయారు వీళ్ళు.
మిమ్మల్ని పిలిపించలేదండి
చంద్రబాబు నాయుడిని అడిగాను, అచ్చెన్నాయుడిని అడిగాను, యనమల రామకృష్ణ, మేము నూజివీడు నియోజకవర్గంలో ఏ పని చేయలేదు, మా దానివల్ల నీకు ఏం తప్పు జరిగింది, ఎక్కడైనా సమస్య ఏదన్నా ఉందా, ఏ ఒక్క సమస్య కూడా లేదు, నువ్వు బాగా చేసావని బాబు గారే ఒప్పుకున్నాడు.
కాదు సార్ పార్టీ
సార్, అన్యాయాన్ని ఎదిరించే నాయకునిగా మీరు ఈ అంశం మీద ఏమైనా పోరాడతారా భవిష్యత్తులో?
ఏది ఈ అంశాలు పోరాడడానికే కదా ఇప్పుడు సిద్ధమైంది, అందుకనే కదా బోర్డు కూడా తీసేసింది.
ఇదే మీకు జరిగిన
గ్యారంటీగా పోరాడతాం. గ్యారంటీగా ఎవరైతే నన్ను ఇంతవరకు వాడుకొని ఈ రకంగా మా దానివల్ల నీకు ఏం తప్పు జరిగింది, ఎక్కడైనా సమస్య ఏదన్నా ఉందా, ఏ ఒక్క సమస్య కూడా లేదు, నువ్వు బాగా చేసావని బాబు గారే ఒప్పుకున్నాడు.
కాదు సార్ పార్టీ
సార్, అన్యాయాన్ని ఎదిరించే నాయకునిగా మీరు ఈ అంశం మీద ఏమైనా పోరాడతారా భవిష్యత్తులో?
ఏది ఈ అంశాలు పోరాడడానికే కదా ఇప్పుడు సిద్ధమైంది, అందుకనే కదా బోర్డు కూడా తీసేసింది.
ఇదే మీకు జరిగిన
గ్యారంటీగా పోరాడతాం. గ్యారంటీగా ఎవరైతే నన్ను ఇంతవరకు వాడుకొని ఈ రకంగా బయటికి గెంటేశారో వాళ్ళంతా కూడా చూస్తాను, వాళ్ళ పార్టీ సంగతి కూడా చూస్తాను.
సార్, ఇప్పుడు అంటే టీడీపీ అధిష్టానం టికెట్లు అమ్ముకుందంటారా? ఇప్పుడు కొత్తగా వచ్చిన క్యాండిడేట్
ఇప్పుడు అమ్ముకున్నదో సంచులు మోసుకున్నారో అనేది నేను చూడదని ఏంటో చెప్తాను. ఇప్పుడు మీకు ఉదాహరణ చెప్తానండి. 10 సంవత్సరాలు ఇక్కడ కష్టపడి పని చేసినాడు అతను కరెక్టా? ఇవాళకి వాళ్ళు తీసుకొచ్చి నువ్వు ఇక్కడ పెట్టినాడు కరెక్టా? మీరు చెప్పండి. ఈ సీటు కావాలని చెప్పేసి ఏం జరిగింది అనేది మీకే తెలుసు ఎక్కువగా నాకంటే.
అంటే మిమ్మల్ని అసలు పిలిపించే ప్రయత్నం చేసిందా సార్ పార్టీ?
ఏ పిలిపించు, నేను 10 సార్లు అడిగితే 10 రోజులు అడిగాను, 10 సార్లు అడిగాను, ఫోన్లు చేసి చెప్పాను.
మాట్లాడారా?
ఒక రోజు పిలిచారు, పిలిచి ఏమంటే వెంకటేశ్వర గారు కొద్దిగా అనివార్య కారణాల వల్ల మిమ్మల్ని మారుస్తున్నాను అన్నాడు. ఆ అనివార్య కారణాలు నేను అప్పటికి అడిగాను, బీజేపీ ఏమన్నా ఎలయన్స్లో పోతుందా, లేకుంటే మన జనసేనకి ఏమన్నా పోతుందా? పోతే నాకు తప్పులేదండి, వాళ్ళతో పాటు నేను ఒప్పుకుంటాను. ఇవాళ సేమ్ కమ్యూనిటీ, అదే కమ్యూనిటీ అతను తీసుకొచ్చి ఇక్కడ పెట్టావు. తీసుకొచ్చిన వాళ్ళు ఏమన్నా ఇక్కడికి వచ్చి పార్టీ ఆఫీస్ దగ్గరికి వచ్చి కానీ పార్టీ ఆఫీస్లో మాట్లాడి కానీ, ఇదిగో నన్ను హైకమాండ్ నన్ను పంపించింది అని చెప్పి కానీ వచ్చారా? మండల ప్రెసిడెంట్ దగ్గరికి రావడం, ఇక్కడ జిల్లా ప్రెసిడెంట్ ఒక ఆయన ఉన్నాడు గన్ని వీరాంజనేయులు, ఆయన డైరెక్ట్గా చెప్తాడంటే వీళ్ళకి లోకేష్ బాబు చెప్పాడు వాళ్ళతోనే మాట్లాడుకోమని.
సార్ ప్రధానంగా ఏ కారణం చూపించారు సార్ వాళ్ళు?
ఏ కారణం ఏంటంటే అసలు ఏ కారణం అసలు ఉంటేగా ఇక్కడ అసలు దేన్ని తప్పించారో చెప్పండి. ఎవడన్నా అడగండి, ఒకడన్నా చెప్పగలిగాడేమో. మీరు అడగండి, జిల్లా ప్రెసిడెంట్ అడిగాను, ఎందుకు తీశారు చెప్పండి, నాకేమో తెలుసు బ్రదర్ అంటాడు. స్టేట్ ప్రెసిడెంట్ అడిగితే అన్న అనివార్య కారణం. ఏ కారణం? అనివార్య కారణాలు అంటే అనేకమైన ఉంటాయి. ఇదిగో ఈ పార్టీలో ఇలాగ ఇవ్వాల్సి వచ్చింది, లేదు అనివార్య కారణాల వల్ల నువ్వు వైసీపీ వాడిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాల్సి వచ్చింది, అదే అనివార్య కారణమా? వైసీపీలో ఎమ్మెల్యేగా ఉన్నాడు, నిన్నటిదాకా మన మీద ఎక్కారు వాళ్ళు, వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టావు నువ్వు, అదే అనివార్య కారణం అంటే నువ్వు చేస్తుంది అదేనా?
అంటే
పైగా ఇంకొక విషయం, 2014 నుంచి కూడా 19 ఇక్కడ బహిరంగ సభ జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ నియోజకవర్గం 2019 ఓడిపోయిన తర్వాత నూజివీడులో బ్రహ్మాండమైన సెంటర్లో బ్రహ్మాండంగా బహిరంగ సభ అయితే మీ కాబోయే ఎమ్మెల్యే ముద్రబోయిన వెంకటేశ్వరరావు అని చెప్పాడా చెప్పలేదా? మీడియా సాక్షి చెప్పండి, నా దగ్గర ఉంది అది కూడా వీడియో. ఆ తర్వాత పత్తిపాటి పుల్లారావు గారు జోన్ పెద్దాపురం 17/2/2023 ఉదయం 10ంటికి ఎక్కడ పెద్దాపురం దగ్గర పత్తిపాటి పుల్లారావు ఫోన్ చేసి వెంకటేశ్వరరావు ఎక్కడున్నావు అంటే నేను నూజివీడులో ఉన్నాను అన్నాను. రేపు పొద్దున 10 గంటలకల్లా నువ్వు పెద్ద ఆయన పిలుస్తున్నారు రాగలవా అన్నాడు. సరే ఆయన ఏదైనా పిలిచారేమో పెద్ద ఆయన అంటే కానీ వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయిన తర్వాత బస్సులో పిలిచి నీ సీట్ కన్ఫర్మ్ చేస్తున్నావు, నువ్వు జాగ్రత్తగా కవర్ చేసుకుని అందరితో కూడా బ్రహ్మాండం చేయి, నువ్వు గెలుస్తున్నావు, నీ అంతా బాగుంది అని చెప్పి చెప్పాడు.
సార్, ఇన్ని హామీలు ఇచ్చి జంపింగులకి సీట్లు లేవని నూజివీడు సీటు సారథి గారికి ఎందుకు ఇచ్చారు?
మా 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 పార్టీలో నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ఏదైతే చెబుతారో అది చేయరు. ఇప్పుడు నాకు ఉదాహరణకి నన్ను తీసేనాడు, నేను ఒక బీసీని. ఆ రోజు కష్టకాలంలో ఎవడెక్కడ పోటీ చేయనప్పుడు నన్ను పిలిచి యనమల రామకృష్ణ గారు నూజివీడు పోటీ చేయమని నన్ను నా ఇంటికి కబురు చేసి సీట్ ఇచ్చారు. నేను వెళ్ళి అడగల సీటు, ఆయన కబురు చేస్తేనే వెళ్ళా. ఇవాళ ఎందుకు తీసేశారని చెప్పడానికి ఎవరు రావట్లేదు ముందుకు. అందుకనే పుట్టగతులు లేకుండా పోయే పరిస్థితి వస్తుంది ఈ పార్టీకి.